హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీకు full moon day love thoughts, మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఫుల్ మూన్ డే మీ పార్ట్నర్లో ఎలాంటి చేంజెస్ తీసుకువస్తుంది ఈరోజు మనం చూస్తాం. ఫుల్ మూన్ డే మీ పార్ట్నర్ ఆలోచనలో ఎలాంటి మార్పును తీసుకొస్తుంది? Please angels give me accurate reading for my viewers. Me partner మీ దగ్గరకు వచ్చేదానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు. మీది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు. మీ పార్ట్నర్ లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మిమ్మల్ని కలుసుకోవాలనుకుంటా ఉన్నారు. ఎందుకంటే మీ మీద చాలా ఫిజికల్ అట్రాక్షన్ ఉంది మీ పార్ట్నర్కి. అండ్ మనసు తనది అల్లకల్లోలంగా ఉంది, బాధపడుతున్నారు తన మనసులో ఫీలింగ్స్ మీతో చెప్పుకోలేక. అండ్ మీ మీదైతే చాలా ప్యాషన్ ఉంది. మీరు ఒక ఇమ్మెచ్యూర్డ్ పర్సన్, మీరు తనకి టైం సరిగ్గా ఇవ్వటం లేదు. మీ వర్క్లో మీరు ఒక డ్రీమర్ లాగా ఉన్నారు, మీ వర్క్లో మీరు బిజీగా ఉన్నారు అని అనుకుంటా ఉన్నారు మీ పార్ట్నర్. ఇప్పుడైతే ఒంటరిగా ఉండి హీల్ అవుతా ఉన్నారు, రెస్ట్ తీసుకుంటా ఉన్నారు, ఎవరితోనూ మాట్లాడటం లేదు, తను మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని మీ పార్ట్నర్కి చాలా ఒక డ్రీమ్ అన్నమాట. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని కొంచెం ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ కూడా ఉంది. మీరు మ్యారేజ్కి ఒప్పుకుంటారో లేదో మీ పార్ట్నర్కి తెలియటం లేదు. మీ పార్ట్నర్ ఆలోచనలో ఎలాంటి మార్పులు వస్తాయి? టవర్ మూమెంట్, కొంతమందిలో సపరేషన్ జరగచ్చు, లేదా సపరేషన్లో ఉండే వాళ్ళు వచ్చి మళ్ళీ మీతో కలవవచ్చు. ఈ పర్సన్ చాలా రిచ్ పర్సన్, ఒక మంచి క్యాడర్లో ఉండే పర్సన్. అండ్ ఈ పర్సన్ వచ్చి వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి మీకు ఒక సాలిడ్ కమిట్మెంట్ అయితే ఇవ్వబోతున్నారు. మిమ్మల్ని ఒక హై ప్రిస్టెస్ ఎనర్జీలోనే ఈ పర్సన్ చూస్తూ ఉన్నారు. మీరు మీ మనసులో విషయాలు మీరు ఓపెన్గా చెప్పరు అని అనుకుంటా ఉన్నారు. And bottom of the deck 8 of wands, communication. మీతో మాట్లాడాలి, మీకు మ్యారేజ్ ప్రపోజల్ చేయాలి అనుకుంటున్నారు, మీకు తన ప్రేమని ఇవ్వాలనుకుంటున్నారు, మీకు అన్ఎక్స్పెక్టెడ్ గిఫ్ట్ని ఇవ్వాలి, మీరు సంతోషంగా ఉండేది చూడాలి అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. సూపర్. క్లారిఫికేషన్ కార్డ్స్ ఇస్తాం దీనికి. ఇక్కడ మీ పర్సన్ ఎందుకు మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, ఎందుకని 2 కార్డ్స్ చెప్తాను.
మీ పర్సన్ వచ్చి మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని కలుసుకోవాలి అనుకుంటున్నారు, కానీ భయపడతా ఉన్నారు, స్టక్ అయిపోయి ఉన్నారు. మీరు ఫ్రీ విల్తో ఉన్నారు, మీతో లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కావాలనుకుంటున్నారు, మీరు స్పిరిచువల్ ఎనర్జీ ఉండే పర్సన్ అనుకుంటున్నారు. తను అవసరపడి మీ దగ్గరికి రాకూడదు అంటే మీరు ఓకే చెప్తేనే రావాలి, లేకపోతే తను మీరు పర్మిషన్ ఇవ్వకుండా తను మీ దగ్గరకు వస్తే మీ మధ్య రిలేషన్షిప్ స్పాయిల్ అయిపోతుంది అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు. ఓకే, ఏస్ ఆఫ్ వాండ్స్ని Six of Cups and Knight of Swords clarify చేస్తుంది. మీ పర్సన్కి ఫిజికల్ అట్రాక్షన్ స్ట్రాంగ్గా ఉంది, అందుకే మిమ్మల్ని వచ్చి కలుసుకోవాలనుకుంటున్నారు, మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. మీ పాస్ట్ పర్సన్ అంటే తప్పకుండా మీతో మీరు రీయూనియన్ అవుతారు. నైట్ ఆఫ్ సోర్డ్స్, మీరు మీ వర్క్ మీద ఫోకస్ పెట్టున్నారు, మీ కెరియర్ మీద ఫోకస్ పెట్టున్నారు, రిలేషన్షిప్ అవసరం లేదనుకుంటున్నారు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నారు. లేదా మీ పర్సన్ కూడా ఉండొచ్చు, కానీ ఇలాగా కెరియర్ మీదే వెళ్తూ ఉండే పర్సన్ ఇప్పుడు సడన్గా మీతో రీయూనియన్ కావాలి, ఎందుకంటే ఫిజికల్ అట్రాక్షన్ స్ట్రాంగ్గా ఉంది, అందుకే మీతో రీయూనియన్ కావాలని ఈ పర్సన్ కోరుకుంటా ఉన్నారు. నెక్స్ట్ మూన్ కార్డుని ఏది క్లారిఫై చేస్తుంది? Four of Swords and Ten of Cups clarify చేస్తుంది. మీ పర్సన్ చాలా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉన్నారు. చాలా ఎవరో ఒక ఫీమేల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, అందుకే మీకు ఓకే చెప్పలేక, మీకు తనలో ఉన్న డీపర్ ఫీలింగ్స్ మీతో ఎక్స్ప్రెస్ చేయలేక బాధపడుతూ ఉన్నారు. ఎవరో ఒక ఫీమేల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, అది వాళ్ళ మదర్ అన్నా అయి ఉండొచ్చు, మీ పర్సన్ మ్యారీడ్ పర్సన్ అయితే తన వైఫ్ అన్నా అయి ఉండొచ్చు. వాళ్ళ వల్ల తను చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, మీతో చెప్పుకోలేక, మీకు తన ఫీలింగ్స్ చెప్పలేక భయపడుతున్నారు. కానీ తను మీతో మ్యారేజ్ కావాలనుకుంటున్నారు, హ్యాపీ రిలేషన్షిప్లో ఉండాలనుకుంటున్నారు, మీతో రిలేషన్షిప్ ఇంకా బిల్డ్ కావాలి, స్ట్రాంగ్ కావాలి మీ ఇద్దరు రిలేషన్షిప్ అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. అండ్ పేజ్ ఆఫ్ వాండ్స్ అని Three of Wands and Five of Cups clarify చేస్తుంది. మీరు చాలా మంచి పర్సన్ అనుకుంటా ఉన్నారు, మీరు అందరికీ హెల్ప్ చేసే పర్సన్ అనుకుంటా ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, మీతో రిలేషన్షిప్ కావాలి అనుకుంటున్నారు, ఓర్పుతో వెయిట్ చేస్తూ ఉన్నారు మీకోసం. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో స్టక్ అయిపోయినారు, తన పాస్ట్లో జరిగిందంతా గుర్తు చేసుకొని గిల్ట్ ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, తనకి నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. అంటే తనకు ఆల్రెడీ పాస్ట్లో ఏదో దెబ్బ తగిలింది, అలా ఇప్పుడు కూడా తగులుతుందేమోనని భయపడతా ఉన్నారు.
ఓకే, ఇప్పుడైతే హీల్ అవుతా ఉన్నారు, ఒంటరిగా ఉన్నారు, ఎవరితో మాట్లాడకుండా హీల్ అవుతున్నారు. Hermit energy and moon energy వచ్చింది ఇక్కడ. తన మనసులో బాధపడుతున్నారు, సంతోషంగా అయితే లేదు, ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతున్నారు, ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, ఎవరిని నమ్మాలన్నా భయం వేస్తుంది, ఎవరి మీద నమ్మకం ఉంచాలన్నా భయం వేస్తుంది, అందుకే నమ్మకం లేకుండా ఉంది. థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అయితే ఉంది. మీ పర్సన్ ఇంకా తన పాస్ట్ పర్సన్ గుర్తుకొస్తూ ఉన్నారు, అందుకే ఈ రిలేషన్షిప్లోకి అంత త్వరగా రావాలంటే ఆలోచిస్తూ ఉన్నారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో చాలా లోన్లీగా, సాడ్గా ఉన్నారు. తన మీద తను వర్క్ చేసుకుంటూ ఉన్నారు. కొంచెం టైం మిమ్మల్ని అంటే తను చేస్తుంది రైటా రాంగా అని అనుకుంటా ఉన్నారు, అందుకే ఒంటరిగా ఉండి ఆలోచిస్తూ ఉన్నారు. తను ఒక భ్రమలో ఉన్నారు. తన పాస్ట్లో జరిగినట్టు ఇప్పుడు కూడా జరుగుతుందేమోనని భయపడతా ఉన్నారు. అండ్ ఇక్కడ టెన్ ఆఫ్ పెంటికల్స్ని ఏది క్లారిఫై చేస్తుంది? Two of Pentacles and Seven of Cups. మీ దగ్గర చాలా చాయిసెస్ వస్తాయి, లేదా చాలా ప్రపోజల్స్ రావచ్చు, లేదా మీ పర్సన్ దగ్గర చాలా చాయిసెస్, చాలా ప్రపోజల్స్ ఉండొచ్చు. కానీ తను మీకే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అప్పుడప్పుడు కన్ఫ్యూజన్ లోనవుతున్నారు, ఇంబ్యాలెన్స్గా ఉంటున్నారు, నిర్ణయం తీసుకోలేకుండా ఉంటారు. కానీ మిమ్మల్నే మ్యారేజ్ చేసుకోవాలని తను గాఢంగా అనుకుంటా ఉన్నారు. అండ్ ఇక్కడ ఫోర్ ఆఫ్ పెంటికల్స్ని ఏది క్లారిఫై చేస్తుంది? Three of Swords and Eight of Pentacles. మీ పర్సన్కి ఆల్రెడీ ఒక బ్యాక్ బీటింగ్ అయితే జరిగింది. ఇక్కడ హార్ట్ బ్రేక్ అయ్యింది, సెపరేషన్ వచ్చింది, చాలా బాధపడున్నారు. ఎవరు నమ్మక ద్రోహం చేశారు మీ పర్సన్కి, అందుకే ఇప్పుడు ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతున్నారు. ఎవరు నమ్మాలన్నా తనకు భయం వేస్తుంది, అందుకే ఎక్కువగా వర్క్లో మునిగిపోతూ ఉన్నారు. వర్క్కే టైం ఇస్తున్నారు కానీ రిలేషన్షిప్కి టైం ఇవ్వటం లేదు తను ఇప్పుడు. ఇంకా ఎలాంటి మార్పు వస్తుంది మీ పర్సన్లో? Wow wow wow, Tower card వచ్చింది. మీ పర్సన్ వచ్చి సెపరేషన్లో ఉంటే మీకు వచ్చి మ్యారేజ్ ప్రపోజ్ చేస్తారు. ఈ పర్సన్ వృషభం, కన్యా, మకర రాశి పర్సన్, రిచెస్ట్ పర్సన్. అండ్ ఈ పర్సన్ గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా ఉండొచ్చు, ఎప్పుడు కెరియర్ ఫోకస్ అని ఉండొచ్చు. ఇలాంటి పర్సన్ వచ్చి మీతో స్టేబుల్ రిలేషన్షిప్ కావాలని కోరుకుంటున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని మీతో స్టేబుల్ రిలేషన్షిప్ కావాలి, లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలని ఈ పర్సన్ కోరుకుంటా ఉన్నారు. సడన్ చేంజ్ అనేది వస్తుంది. సడన్గా వచ్చి మీరు ఎక్స్పెక్ట్ చేయని టైంలో మీకు ప్రపోజ్ చేస్తారు ఈ పర్సన్ వచ్చి. Wow, double time King of Pentacles and Page of Swords, Justice. మీ ఇద్దరి మధ్య కర్మ బంధం అనేది ఉంది. అండ్ మీ పర్సన్ తను ఒక కార్మిక్ బాండ్లో ఉంటే వాళ్ళకి డైవోర్స్ ఇచ్చేసి మీ లైఫ్లోకి వచ్చేసేయాలనుకుంటారు. మీతో స్టేబుల్ రిలేషన్షిప్ కావాలని కోరుకుంటా ఉన్నారు. అండ్ ఇదైతే తప్పకుండా చాలామందికి జరిగితే నా కమెంట్స్లో చెప్పండి.
అండ్ మీ పర్సన్ వచ్చి మీతో కలలు కంటా ఉన్నారు ఫ్యూచర్ గురించి. అండ్ ప్రాక్టికల్గా ఉంటున్నారు. ఏదో ఒక స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు. మిమ్మల్ని స్పై చేస్తున్నారు. తన జీవితాన్ని తన కంట్రోల్లోకి తీసుకో ఉన్నారు. అండ్ ఈ పర్సన్ అయితే మీతో స్టేబుల్ రిలేషన్షిప్ కావాలనుకుంటున్నారు. తనకి ఇష్టం లేని కార్మిక్ బాండ్ నుంచి బయట వచ్చేసేయాలి అని అనుకుంటా ఉన్నారు. హై ప్రీస్టెస్ ఎనర్జీని ఏది క్లారిఫై చేస్తుంది? Ten of Swords and Knight of Wands. Me person మీ మీద చాలా ప్యాషన్ ఉంది, లవ్ అట్రాక్షన్ ఉంది. కానీ ఇప్పుడైతే కమిట్మెంట్ అంతగా ఇవ్వరు. ఎందుకంటే తన పాస్ట్ లైఫ్లో, తన పాస్ట్ తనకి చాలా నమ్మక ద్రోహాలు ఎదురయ్యినాయి, బ్రేకప్ ఎదురైంది, స్ట్రెస్ ఫేస్ చేస్తున్నారు, సపరేషన్ ఫేస్ చేస్తున్నారు. అందుకే క్లోజ్డ్ బుక్ అయిపోతూ ఉన్నారు. మీకు కమిట్మెంట్ ఇవ్వాలని మనసులో ఉన్న భయపడతా ఉన్నారు. అందుకే తన మనసులో ఫీలింగ్స్ మీతో షేర్ చేసుకోవటం లేదు. అప్పుడప్పుడు వచ్చి మీరు ప్రేమతో మాట్లాడే మాటలు వినాలని తన మనసులో ఉంది. అప్పుడప్పుడు వచ్చి మీతో మాట్లాడుతున్నారు. అప్పుడప్పుడు క్లోజ్డ్ బుక్ అయిపోయి తన వర్క్ తను చేసుకుంటా ఉన్నారు. ఇలాగా మీ పర్సన్ ఇలాగున్నారనమాట. మీ మీద తనకి ఇష్టం ఉంది, కానీ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ కూడా ఉంది. తన పాస్ట్లో జరిగిన నమ్మకద్రోహం మళ్ళీ తన జీవితంలో రిపీట్ అవుతుందేమోనని భయపడతా ఉన్నారు. కానీ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీకు ఒక సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటా ఉన్నారు. కానీ ఏది మీతో చెప్పుకోకుండా, షేర్ చేసుకోకుండా మనసులోనే పెట్టుకో ఉన్నారు. అండ్ ఏకాంతంలో ఉండి హీల్ అవుతా ఉన్నారు. తన ఎమోషన్స్ అంతా మనసులోనే పెట్టుకొని క్లోజ్డ్ బుక్ అయిపోయినారు. కానీ మీ దగ్గరికి రావాలని ప్లాన్ చేస్తారు. ఎందుకంటే మీ మీద చాలా ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. అండ్ మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. తప్పకుండా మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. తన సబ్కాన్షియస్ లెవెల్లో సడన్ చేంజెస్ అయితే జరుగుతాయి. సడన్గా వచ్చి మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేస్తారు. మీకు అన్ఎక్స్పెక్టెడ్ గిఫ్ట్ని ఇస్తారు. మీరు ఒక మిస్టీరియస్ పర్సన్గా ఉన్నారు. మీ మనసులో భావాలు మీరు బయటకు చెప్పలేకపోతా ఉన్నారు అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఓకే, ఇంకా మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు చూస్తాం. చాలామందికి ఫుల్ మూన్ డే తర్వాత మ్యారేజ్ ప్రపోజల్స్ రావచ్చు. లవ్లో న్యూ బిగినింగ్ అయితే జరగచ్చు. మీ పర్సన్ ఇంకా మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు? మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో పెట్టినందుకు బాధపడతా ఉన్నారు. మీరు ఒక డివైన్ ఫెమినైన్, అందరినీ కేరింగ్ అండ్ నేచరింగ్ చేసే పర్సన్, ఒక లవబుల్ పర్సన్గా మిమ్మల్ని చూస్తూ ఉన్నారు. మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అంటా ఉన్నారు. తన డీపర్ ఫీలింగ్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటా ఉన్నారు. అండ్ తన కర్మ ఎండ్ అయిపోయింది, తన కార్మిక్ బాండ్ ఎండ్ అయిపోయింది, అందుకే మీ దగ్గరకు వచ్చేసేయాలనుకుంటున్నారు. మీది వర్క్ ప్లేస్ అఫైర్ కూడా అయ్యుండొచ్చు. మీ పర్సన్ మీ బాసే అయి ఉండొచ్చు. అండ్ మీరు మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటారు. మీరు ఎలా ఉంటే అలాగే ఉంటారు. మీ మనసులో ఒకటి బయట ఒకటి చెప్పరు. మీ మనసులో ఏముందో అదే బయటకు చెప్తారు. అదే మీ పర్సన్కి చాలా నచ్చుతుంది మీ దగ్గర.
మీ దగ్గరికి తిరిగి మీ లైఫ్లోకి వచ్చేసేయాలని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. చాలా రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉన్నారు. వావ్, అందుకే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఓకే, మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా మెచ్చుకుంటా ఉన్నారు. ఎందుకంటే మీరు ఒక డివైన్ ఫెమినైన్గా ఉన్నారు. అందుకే తన డీపర్ ఎమోషన్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. మీది వర్క్ ప్లేస్ అఫైర్ కూడా ఉండొచ్చు. మిమ్మల్ని బాధ పెట్టిన దానికి, మిమ్మల్ని వెయిట్ చేయించిన దానికి మీ పర్సన్ చాలా బాధపడుతున్నారు. మీ దగ్గరికి వచ్చేసేయాలి, తన డీపర్ ఫీలింగ్స్ మీతో చెప్పాలనుకుంటున్నారు. మీకు ఒక మంచి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారు. తన ప్రేమని మీకు ఇవ్వాలనుకుంటున్నారు. మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. తన విష్ ఫుల్ఫిల్మెంట్ మీరే అనుకుంటున్నారు. మీ ఆలోచనలతో మీ పర్సన్కి నిద్ర పట్టడం లేదు. ఆఫ్టర్ ఫుల్ మూన్ డే ఇదంతా జరుగుతుంది. మీ పర్సన్ ధైర్యంగా వచ్చి మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేస్తారు. తన డీపర్ ఫీలింగ్స్ మీతో షేర్ చేసుకుంటారు. Okay friends, this the reading for all signs. All సైన్స్కి చెప్పలేదు కదా. మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు చూస్తాం. మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీకు ఏం చెప్పాలి? మీ పర్సన్ మేషరాశి అయితే I bury myself in work to forget you. నేను మర్చిపోయేదానికి నేను నా వర్క్లో నేను బిజీ అయిపోయాను అని చెప్తున్నారు. మీ పర్సన్ వృషభ రాశి అయితే it was my fault but I blamed you. నా తప్పు ఉంటే కూడా నేను నిన్నే బ్లేమ్ చేసాను అంటున్నారు. అండ్ మీ పర్సన్ మిథున రాశి అయితే I wonder if you are happy without me. నేను లేకుండా నువ్వు హ్యాపీగా ఉండడం నాకు చాలా వండర్గా ఉంది అంటున్నారు. అండ్ మీ పర్సన్ కర్కాటక రాశి అయితే you speak to me through music. పాటల వల్ల నువ్వు నాతో మాట్లాడుతున్నావు, పాటలు వింటుంటే నువ్వు నాతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది అంటున్నారు. అండ్ మీ పర్సన్ సింహరాశి అయితే sometimes I stay awake thinking about you అంటున్నారు. అప్పుడప్పుడు నాకు మెలకు వచ్చినప్పుడంతా నీ గురించి ఆలోచిస్తుంటాను అంటున్నారు. మీ పర్సన్ కన్యా రాశి అయితే I'm starting to understand our connection అంటున్నారు. మీ ఇద్దరి మధ్య ఉన్న కనెక్షన్ ఇప్పుడిప్పుడే తను అర్థం చేసుకుంటా ఉన్నారు. అండ్ మీ పర్సన్ తులారాశి అయితే I want to feel that way again అంటున్నారు. మీతో ఫస్ట్ టైం ఎలాంటి ఫీలింగ్ తను పొందారో అలాంటి ఫీలింగ్ మళ్ళీ కావాలి తనకి అంటున్నారు. అండ్ మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే I look for you everywhere అంటున్నారు. నేను ఎక్కడికి వెళ్ళినా నీ కోసం ఎదురు చూస్తుంటాను అంటున్నారు. అండ్ మీ పర్సన్ ధనుసు రాశి అయితే I'm afraid to contact you. నిన్ను కాంటాక్ట్ కావాలంటేనే నాకు భయంగా ఉంది అంటున్నారు. మీ పర్సన్ మకర రాశి అయితే so many things remind me of you. చాలా విషయాలు నిన్ను నాకు గుర్తు చేస్తున్నాయి అంటున్నారు. మీ పర్సన్ కుంభరాశి అయితే I know I messed up everything. నేనే మన రిలేషన్షిప్ పాడు చేసానని నాకు తెలుసు అంటున్నారు. మీ పర్సన్ మీనరాశి అయితే you don't know how hard it was to let you go. నిన్ను let go చేయడం ఎంత కష్టమో తెలుసా అని అంటున్నారు మీ person. Okay friends, this the reading for full moon thoughts. This the reading for all signs. And మీకు ఇప్పుడు స్విచ్ వర్డ్ చెప్తాను.
మీరు ఇప్పుడు ఫుల్ మూన్ని ప్రేయర్ చేయండి. ఫుల్ మూన్, నా పర్సన్ నా దగ్గరికి త్వరగా పంపించే, send me my person quickly అని ఫుల్ మూన్ని ప్రేయర్ చేయండి, కామెంట్స్లో పెట్టండి. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి అండ్ మీ ఒపీనియన్స్ నా కమెంట్స్లో పెట్టండి. Thank you.